సో ఆఫ్టర్ సక్సెస్ తర్వాత చాలా థియేటర్స్కి విజిట్ చేశారు కదా, సో అప్పుడు బాగా మీకు నచ్చిన కానీ వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకున్నారు, ఏం మాట్లాడుతున్నారు, మీకు హ్యాపీ ఫీల్?
అంటే మనల్ని కూడా గుర్తుపడుతున్నారని అనిపించింది నాకు అంతే.
<laughs> ఏ టూ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా మిమ్మల్ని గుర్తుపడుతుండే కదా ఇన్స్టాలో ఇవన్నీ రీల్స్.
బేసికల్లీ. ఆ! ఇన్‌స్టాలో చేసింది అంటే బేసికల్లీ ఇన్‌స్టాలో మాక్సిమం ఫిల్టర్సే ఉంటాయి.
అవును, అంత ఏముండదు.
బయట అంతేం ఉండదు.
ఆ.
కాకపోతే నాకు థియేటర్‌లో చూసి చాలా మంది అన్నారనమాట. థియేటర్‌లో చూసినట్టు అనిపించలేదు. ఒక కామెంట్ కూడా వచ్చింది. అప్పుడే ఫోటో తీసుకున్నారు నాతో వాళ్ళు.
ఆ.
తీసుకొని thank you అండి అని చెప్తుంటే, నేను మూవీ చూస్తున్నప్పుడు ఎవరో ఆంటీని పెట్టారనుకున్నాను నేను. <laughs> ఎవరో ఆంటీని పెట్టారనుకున్నాను. మిమ్మ మీరా ఉన్నది అనంటే నేనన్నాను అయ్యో! మూవీ గురించి కొంచెం లావయినానండి అంతే, అంతకు మించి ఏం లేదు. ఆ క్యారెక్టర్‌కి చబ్బీగా ఉండాలి కాబట్టి అట్లా అనిపించింది మీకు అంతే.
ఉమ్. ఉమ్.
మూవీలో ఉన్నట్టు ఇప్పుడు ఇప్పుడు హీరోయిన్స్ అయినా ల మూవీలో లావున్నారంటే ఆఫ్‌కోర్స్ ప్రీ రిలీజ్ ఈవెంట్ లోపే వాళ్ళు సన్నమైపోతారు.
అవును.
ఆ పదిహేను, ఇరవై డేస్‌లోనే సన్నమైపోతారు. అలాంటిది నాకు వన్ ఇయర్ టైం పట్టింది. నేను సన్నం అవ్వడానికి ట్రై చేస్తున్నానండి అని చెప్పాను. లేదండి మీరు బయట బాగున్నారండి అని చెప్పి చాలామంది అన్నారనమాట.
ఉమ్.
చాలామంది చెప్పారు. అది మాత్రం ఆహ్, ఆ కామెంట్ అసలు మర్చిపోను నేను అది లైఫ్‌లో.
ఉమ్. ఆంటీ అన్నందుకా?
ఆంటీ అన్నందుకు.
ఓకే.
అస్సలు నేను మర్చిపోను ఆ కామెంట్ మాత్రం నాకు. అంటే కొంచెం అహా! అంటే నేను అలా కూడా కనిపిస్తానా? అంటే అంత పెద్ద క్యారెక్టర్ లాగా చేసేలాగా కూడా కన్ కొంతమంది ఫేస్ చూస్తే తెలుస్తది కదా!
అవును.
ఎంత ఏజ్ అని చెప్పి.
ఉమ్.
అంటే చబ్బీగా ఉండడం వల్ల ఫేస్ ఇట్లా బల్జ్ అయ్యి ఆహ్, స్క్రీన్ మీద అట్లా కనిపించిందేమో అని నాకనిపించింది బేసికల్లీ.
అవును, స్క్రీన్ మీద లావుగా కనిపిస్తాడు బయట నార్మల్గా ఉన్నా కానీ కదా.
బయట నార్మల్ అందుకే బయట హీరోయిన్‌లు చాలా సన్నగుంటేనే అక్కడ కొంచెం లావుగా కనిపిస్తారు.
వస్తున్నారు.
బయటే కొంచెం లావుంటే అక్కడ డ్రమ్‌లాగా కనిపిస్తారు నాలాగా. నేనైతే డ్రమ్‌లాగే కనిపించాను.
<laughs>
ఆహ్, నన్ను నేను చూసుకున్నప్పుడు నాకు అనుకున్నాను ఏంటి నేను ఇంత లావుగా ఉన్నానా? ఒక సీన్ ఉంటది <chuckles> ప్రీ వెడ్డింగ్‌ది.
ఉమ్.
ఓ రెడ్ కలర్ శారీ యేసుకొని మేమిద్దరం నడుచుకొని వస్తామనమాట. Temple మధ్యలో ప్రీ వెడ్డింగ్ షూట్ అవుతది.
okay. ఆ, ఉమ్.
ఇట్లా హీరో చెయ్యయిపోతే మా అమ్మ క్యారెక్టర్ అరుస్తారు కదా!
ఉమ్.
సో, ఆ క్యారెక్టర్ అనమాట. <chuckles> ఆ సీన్ చేసినప్పుడు అక్కడ మేమిద్దరం మధ్యలో నడుచుకుంటూ వస్తామనమాట.
ఆ.
అసలు చబ్బీగా, లావుగా ఇద్దరు క్యూట్‌గా నడుచుకుంటూ వస్తారు కదా! చబ్బీ చబ్బీగా అట్లా అనిపించింది నాకు.
<laughs> ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే పక్కన ఉన్న వాళ్ళు కూడా చబ్బీయే చాలా.
ఒకటే హైట్. పక్కన అక్కడ రియల్‌గా ప్రీ వెడ్డింగ్ షూట్ అవుతుంది. వాళ్ళది మేము కా మేము కావాలని వాళ్ళని అక్కడ పెట్టలే.
ఓకే.
అక్కడ షూట్ జరుగుతుంది. ఆల్రెడీ చాలా జరుగుతున్నాయి ప్రీ వెడ్డింగ్ షూట్స్. ఇంకా మాది కూడా ప్రీ వెడ్డింగే అనుకున్నారు వాళ్ళు.
ఓకే.
మేము చెప్పాం కాదండి మాది మూవీ నడుస్తుంది.
ఓకే.
<chuckles> మూవీ కెమెరా ఇది, అది ఇది అని చెప్తే అప్పుడు చాలా జరుగుతున్నాయి ప్రీ వెడ్డింగ్స్ ఆ టైంలో.
ఉమ్. ఉమ్.
నవంబర్ టైమ్ అంటే పెళ్ళిళ్ళ సీజన్ కదా!
అవును. బట్ ప్రీ వెడ్డింగ్లో ప్రీ వెడ్డింగ్ చేశారు కదా, మీకు pre wedding experience, I mean పెళ్ళి
చాలా అవుతుంది. చేసాం. <chuckles> చేసుకోవద్దు. <laughs> ప్రీ వెడ్డింగ్ చేసుకోవద్దనే నేను చెప్తా.
ఏ ఎందుకు?
అంటే ఎందుకు అంటే నేను ఆల్రెడీ చే నాకు ఆల్రెడీ కెమెరా బాగా నేను అలవాటు పడ్డాను కదా! సో, నాకు వద్దనిపిస్తుంది బేసికల్లీ. వద్దు అని అనిపిస్తుంది.
డబ్బులు బొక్క, ఎందుకు ప్రీ వెడ్డింగ్?
<laughs> ఎందుకు? ఒక ఫోటో ఒక ఫోటోగ్రాఫర్ ఎలాగో అప్పుడు ఆ టైం కంటే ఇప్పుడు బేసికల్లీ అందరు ఆర్టిస్ట్‌ల దగ్గర కెమెరాస్ ఉంటున్నాయి. మంచిగా ఒక కెమెరా పట్టుకొని ఒక క ఒక కెమెరామాన్ కూడా అవసరం లేదు దానికి. మా మా తమ్ముడైతే చాలు. నాకైతే మా తమ్ముడు చాలు. ఆడిని పట్టుకొని వెళ్ళిపోతా కెమెరా పట్టుకొని. ఆడే తీసేస్తాడు. నేను స్టిల్ పెట్టేస్తాం అంతే. <chuckles> ఇంకా అది ప్రీ <laughs>
సరిపోయింది. అందుకే తెలివితేటలు పెరిగిపోయాయి చూడు పాపం ప్రీ వెడ్డింగ్ షూటర్స్ అందరూ ఏమైపోతారు, యామిని గారు ఇంత మాట
చేసుకోవాలి.
చేసుకోవాలి, చేసుకోవాలి. ప్రీ వెడ్డింగ్ చేసుకోవాలి.
హ్మ్.
కానీ నా ఉద్దేశంలో నేనైతే చేసుకోను ప్రీ వెడ్డింగ్ అని అనుకుంటున్నాను.
ఓకే. హ్మ్. సో, దీని తర్వాత ఏమైనా ఆఫర్స్ రావడం అలా ఏమైనా జరిగిందా?
దీని తర్వాత ఇప్పటి వరకైతే ఏం రాలేదు.
ఇంకా రన్ అవుతూనే ఉన్నాయి కదా షోస్. అందుకని మేబీ.
ఆహ్, ఇంక నాకు తెలిసి ఇప్పుడు తీసేసారనుకుంటా హైదరాబాద్‌లో మోస్ట్‌లీ.
హ్మ్. ఓకే.
ఇంకా వైజాగ్‌లో అయితే ఆడుతుంది ఇంకా.
హ్మ్.
నిన్న కూడా మా అన్నయ్య వాళ్ళు ఎళ్లారనమాట.
ఓకే.
చూస్తానే ఉన్నారు మూవీస్ ఆళ్ళు నాన్ స్టాప్‌గా. వాళ్ళు ఏంటి ఆళ్ళు వాళ్ళు చూడడం మొదలేస్తే నాకు ఎక్కడ కామెడీ అనిపిస్తదంటే పైన ఆహ్, ఫ్లెక్సీ ఉంటది.
హ్మ్.
ఇట్లా తీస్తారు ఫోటో సెల్ఫీ. అంటే ఆళ్ళు ఆళ్ళు వీళ్ళిద్దరు పడాలని చెప్పి ఇట్లా తీస్తారు సెల్ఫీ. అది నాకు కామెడీ అనిపిస్తది.
<laughs>
అరే మీకు ఫోటో తీసుకుంటే పక్కన నించొని తీసుకోవచ్చు.
ఆ!
లేకపోతే దూరంగెళ్ళి పెట్ట అహా! ఇట్లనే సెల్ఫీసే మళ్ళా ఇక్ అంటే అది కనపడాలి, వీళ్ళు పడాలన్నమాట.
కనపడాలి. ఆ!
అట్లా తీసి పంపిస్తున్నారు నాకు ఫోటోస్.
ఆ!
నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ ఒకవైపు కామెడీగా కూడా అనిపిస్తుంది.
వస్తుంది. ఓకే.
వేరే వాళ్ళు తీస్తే బాగుండు కదా! వీళ్ళే సెల్ఫీస్ ఎందుకు అన్నట్టు కూడా అనిపిస్తదనమాట.
ఆ! సో, మరి
కానీ అందరూ చూసారు. మాక్సిమం మా ఫ్యామిలీ అందరూ ఎవ్వరు చూడలేదు అని లేదు. అందరూ చూసి, అందరూ కాల్ చేసి, అందరూ విష్ చేశారు నాకు. చాలా బాగా చేసావు.
హ్మ్.
ఇంకా ఇంకా చేయాలి క్యారెక్టర్స్ నువ్వు అని చెప్పేసని.
హ్మ్. సో, మరి సీరియల్స్ కూడా చేశారు కదా! ఆ ఎక్స్‌పీరియన్స్ ఏంటి? ఆ సీరియల్స్‌లో ఎలా ఆపర్చునిటీ వచ్చింది? ఏంటి?
సీరియల్స్, మూవీస్ కంప్లీట్‌లీ డిఫరెన్స్. అది, అది వేరు, ఇది వేరు అని చెప్తా.
హ్మ్.
ఎందుకంటే మనకి మూవీస్‌కి డబ్బింగ్ అది ఏముండదు. అండ్ ఏమంటారు ప్రాంప్టింగ్ అట్లా ఏముండదు.
హ్మ్.
కానీ సీరియల్స్‌కి ఉంటది డెఫినిట్‌గా. ఎందుకంటే వాళ్ళు ఎపిసోడ్స్, ఎపిసోడ్స్ కొట్టాలి ఒక రోజులో.
హ్మ్.
ప్రాంప్టింగ్ ఇవ్వకపోతే ఏమవుద్దంటే ఒకటే ఎపిసోడ్ మీద కూర్చుంటాం రోజంతా.
హ్మ్.
ఆర్టిస్ట్‌లకి ముందుకు ముందు కూడా డైలాగ్స్ ఇవ్వడము అట్లా చేస్తారు.
హ్మ్.
మూవీస్‌లో మాకేంటంటే స్క్రిప్ట్ ఇచ్చేస్తారు కదా!
హ్మ్.
స్క్రిప్ట్ ఇస్తారు, మేము చదువుకుంటాం.
హ్మ్.
ముందు రోజు ఇప్పుడు మాకు చెప్తారు ఈ సీన్ ఉంటది అని చెప్పి. సో, ఆ రోజు నైట్ రిహార్సల్స్ అనమాట.
హ్మ్.
మిర్రర్ దగ్గరికెళ్ళడం, రిహార్సల్ చేసుకోవడం. ఓకే. ఈ సీన్ అన్నారు. సో, దీన్ని నేను ఎలా చేస్తే బావుంటది? నాలో మాడ్యులేషన్స్ చూసుకునేదాన్ని.
హ్మ్.
ఇట్లా చేస్తే బావుంటది, ఇలా చేస్తే బావుంటది మాడ్యులేషన్స్ చూసుకునేదాన్ని.
హ్మ్.
సీరియల్‌లో మనకంత స్కోప్ లేదు. ఆటోమేటిక్‌గా వచ్చేస్తది. అస్ ఆహ్, ఆళ్ళు చెప్తుంటారు.
హ్మ్.
ఆహ్, చెప్పే ప్రాంప్టర్స్ కూడా కో డైరెక్టర్స్, అసిస్టెంట్ డైరెక్టర్స్ ఉంటారు ప్రాంప్టింగ్ చెప్పడానికి. సో, వాళ్ళు అదే టోన్‌లో చెప్తారు మనకి.
ఓకే. ఆ!
సో, అదే టోన్‌లో చెప్పేసరికి మనకు ఆ feeling వచ్చేస్తది ఆటోమేటికల్లీ.
<clears throat> ఓకే.
సో, దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది నన్నడిగితే.
హ్మ్. ఓకే.
రెండు అ అదొక ప్రపంచం, ఇదొక ప్రపంచం. రెండిటిని కంపేర్ చేయలేమసలు.
హ్మ్. ఓకే. సో, మరి సీరియల్స్ ఎక్కువ ఇష్టమా? మూవీస్ ఎక్కువ ఇష్టమా చేయడానికి?
అది ఏమంటారు సావిత్రి గారి డైలాగా ఒకటి పుట్టెనిల్లు, ఒకటి మెట్టెనిల్లు అట్లనే ఉంటాయి రెండు.
<laughs> ఓకే.
నేను ఏది ఎంచుకోలేను. నాకు రెండు కావాలి.
హ్మ్.
రెండు కావాలి. రెండు చేస్తాను.